అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ఇండివిజువల్ హౌస్తో అయితే ఈరోజు ముందుకు వచ్చాం. ఇదంతా ఎంట్రన్స్. ఎంట్రన్స్ వచ్చి car parking area, sit out అయితే ఉంది. ఇది పైన సీలింగ్ వర్క్స్ చూస్తున్నారు. ఈ హౌస్ మొత్తం రెడీ టు మూవ్ హౌస్ అండి. డీలక్స్గా ఇండివిజువల్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది హౌస్ మొత్తం. వీడియో చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. ఇది ఎంట్రన్స్ అయితే మీరు చూస్తున్నారు. ఇదంతా వుడెన్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసి ఉన్నాయి. కింద ఫ్లోర్ వచ్చి టైల్స్ అయితే యూజ్ చేశారు. అది కూడా ఫైవ్ ఫీట్ ఉంటుంది, అలాగే టూ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది అనమాట. పెద్ద పెద్ద టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇది వుడెన్ వర్క్స్, పైన సీలింగ్ వర్క్స్. మొత్తం వర్క్ మొత్తం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ అయితే వస్తుంది. ఇది డైనింగ్ ప్లేస్ అనమాట. ఇదంతా ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు. ఇక్కడే చిన్న పూజా మందిరం కూడా ఉంది. ఇదంతా అటకండి. మొత్తం ఈ హౌస్ మొత్తం నూట ముప్పై మూడు గజాల్లో ఉంటుంది. వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఈ ఇండివిజువల్ హౌస్ అయితే అందుబాటులో ఉంది. ఇంటి ముందు రోడ్డు కూడా ముప్పై మూడు అడుగులు రోడ్డు, మెయిన్ రోడ్డు కూడా నియర్గా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ వస్తుంది. ఆ బ్యాంక్ లోన్ కూడా అది కూడా మేమే చేసి పెడతాం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మీకు లోన్ కూడా చేసి పెడతాం. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ గుమ్మాలు కిటికీలు అన్నీ వచ్చేసి గ్రానైట్ అయితే ఫ్రేమ్స్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అయితే చూస్తున్నారు మీరు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. ఇదంతా మనకి అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నారండి. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక తొంభై లక్షలు చెప్తున్నారు, నైంటీ ల్యాక్స్ చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఇక్కడ ఇక్కడ కూడా వుడెన్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తున్నాయి. మనకి బ్యాక్ సైడ్ బాత్రూమ్ ఉంది. అది కామన్ కింద యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ నుంచి కూడా డోర్ అయితే ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బాత్రూము. ఈ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ పైపు రోడ్ సెంటర్కి కొంచెం నియర్గా ఉంటుంది, మెయిన్ రోడ్డుకి కూడా దగ్గరగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాం, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. అలాగే ఈ ఒక్క హౌసే కాదండి, మరిన్ని హౌసెస్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాము. ఈ హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేశారు, డీలక్స్గా ఉంటుంది. మొత్తం వర్క్ అయితే ప్రీమియం క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. Thank you.
విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.